Hello YouTube family members, నేను మీ VarshithaVeeresh. Welcome back to my channel happymother. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. అండ్ మాకు దగ్గరలో నేషనల్ మార్ట్ అయితే ఉంటుందండి. ఒక 10-15 మినిట్స్ జర్నీ అంతే. సో ఇంట్లో సామాన్లన్నీ మోస్ట్లీ అయిపోయాయి అండ్ పప్పులు కూడా అయిపోయాయండి. ఇంకా అన్నీ తీసుకొని వద్దాం అన్నట్టుగా ఇవాళ అయితే వెళ్తున్నాం అక్కడికి.
చలికాలం
అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా చలి మామూలుగా పెట్టట్లేదు. అందుకోసం అని చెప్పేసి నేను జర్కిన్ వేసుకున్నాను అండ్ చెవుల్లో పత్తి కూడా పెట్టుకున్నానండి. అండ్ చిన్న తల్లికి కుల్లా కడితే కట్టించుకోవట్లేదు, ఏదన్నా క్యాప్ లాంటిది పెట్టినా పెట్టించుకోవట్లేదు, ఇంకా స్వెటర్ వేసినా తీసి తీసి పడేస్తుందండి. ఇంకా జర్నీ వెళ్ళేటప్పుడు స్కూటీ పైన వెళ్తున్నాం కాబట్టి బాగా గాలి వీస్తుంది, చలి ఎక్కువ వస్తుందని చెప్పేసి బేబీ బ్లాంకెట్ అయితే కప్పాను. బేబీ బ్లాంకెట్ కప్పగానే మంచిగా నా షోల్డర్ పైన అట్లనే పడుకుంది. ఒక్కసారి చూడు ఫ్రెండ్స్ పిలుస్తున్నారు అనగానే నా షోల్డర్ పై నుంచి లేచి సడన్గా అట్లా చూస్తే ఒక చిన్న స్మైల్ అయితే ఇచ్చిందండి నా చిన్న తల్లి.
చలి
చలికాలం స్టార్ట్ అయినప్పటి నుండి నేనైతే జర్కిన్ తీయట్లేదండి, అంత చలేస్తుంది నాకు. అండ్ ముగ్గురు పిల్లలైతే స్వెటర్స్ వేసుకోమన్నా, కుళ్ళలు కట్టుకోమన్నా, ఏమైనా క్యాపులు పెట్టుకోమన్నా నన్ను బాగా సతాయిస్తూ ఉంటారు. అండ్ పిల్లలకు చలి పెట్టదేమోనండి.
ఇప్పుడు
స్కూటీ పైన వెళ్తున్నాము అని ఒక్కసారిగా అరిస్తే చిన్నుబాబు స్వెటర్ వేసుకున్నారు. అండ్ నిహాన్వి తల్లి ఒక క్యాప్ అయితే పెట్టుకుంది. ఇంకా మేమైతే వెళ్ళిపోయామండి నేషనల్ మార్ట్ దగ్గరలోకి. అండ్ నైట్ టైం అయితే నాకు చుక్కలే చూపిస్తారు, పెద్దగా పెట్టేస్తారండి ఫ్యాన్ అయితే. నేనైతే 3-4 బ్లాంకెట్స్ కప్పుకొని పడుకుంటాను, వాళ్ళు కనీసం ఒక్క బ్లాంకెట్ కూడా కప్పుకోకుండా పడుకుంటారు.
సరే అని
మధ్యలో ఫ్యాన్ ఆఫ్ చేస్తే వెంటనే లేచి కూర్చుంటారండి, మళ్ళీ ఫ్యాన్ వేస్తే కానీ పడుకోను అంటారు. సరే వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత చలి పెడుతుందేమో అని చెప్పేసి వాళ్ళకు మంచిగా బ్లాంకెట్ కప్పాను అనుకోండి, వెంట వెంటనే ఆ బ్లాంకెట్ని కాళ్ళతో తన్నేస్తూ ఉంటారు. మన ఛానల్లో నేను రెగ్యులర్గా మా లైఫ్ స్టైల్కి సంబంధించిన వ్లాగ్స్ అనేవి పెడుతూ ఉంటానండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇదివరకైతే ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ కూడా డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళమండి. మా వారికి కొంచెం టైం కుదిరితే ఇంకా అందరినీ తీసుకొని వెళ్ళేవారు. ఎక్కువగా మేము ఇంట్లోనే ఉంటాం కాబట్టి మమ్మల్ని తనకు టైం దొరికినప్పుడన్నా బయటికి తీసుకొని వెళ్ళడానికి మా వారు బాగా ఇష్టపడతారండి. అండ్ ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడే ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తీసుకొని వచ్చేవాళ్ళము. అండ్ ఇప్పుడు నేషనల్ మార్ట్ మాకు దగ్గరలోనే ఉంది కాబట్టి ఇంకా ఇప్పుడు ఏవి కావాలన్నా కొంచెం ఎక్కువగా నేషనల్ మార్ట్కే వెళ్తున్నాం మేము.
డీమార్ట్
లాగానే డీమార్ట్లో దొరికే ప్రతి వస్తువు కూడా నేషనల్ మార్ట్లో దొరుకుతుందండి. ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అండ్ పిల్లలకి సంబంధించిన స్టేషనరీ, పూజా వస్తువులు, బ్లాంకెట్స్, మ్యాట్స్, ఇలా స్టీల్ ఐటమ్స్ అన్నీ చాలా ఉన్నాయండి.
ఇంకా
నేషనల్ మార్ట్‌లోకి ఎంటర్ అవ్వగానే మెయిన్‌గా హాన్వి తల్లి తన ఇష్ట రాజ్యంగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుందండి. ఒక్కసారి ఇంట్లో నాలుగు గోడల మధ్యలో బంధించిన పిల్లల్ని ఇలా బయటి ప్రపంచానికి తీసుకొనొస్తే వాళ్ళ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు కదా!
చలికాలం అయితే
స్టార్ట్ అయిపోయిందండి. బాగా చలి పెడుతోంది. మా ముగ్గురు పిల్లలు ఎలాగో స్వెటర్స్ వేసుకోరు. అండ్ మీ పిల్లలకి మంచిగా స్వెటర్స్ వేయండి, సాక్సులు వేయండి, మీరు కూడా స్వెటర్ వేసుకోండి. అండ్ చెవులకి ఏదైనా కట్టుకోండి. మెయిన్‌గా ఏంటంటే బాడీ లోషన్ అలాంటివి రాసుకోవడం స్టార్ట్ చేయండి. లేదంటే చేతులు, కాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పగిలిపోతూ ఉంటాయి.
ఈ చలికి
చేతులు, కాళ్ళు, ఫేస్ అంతా కూడా మంట మంటగా అవుతుందండి. అంతా తెల్లగా అయిపోతుంది స్కిన్ అంతా కూడా. ఇలా బాడీ లోషన్ రాయడం వల్ల స్కిన్‌ని కొంచెం ప్రొటెక్షన్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అండ్ బాడీ లోషన్ అయిపోయిందండి. తీసుకుందామని చెప్పేసి బాడీ లోషన్ సెక్షన్‌కి అయితే వెళ్ళాము. ఈలోపు మా పిల్లలు సెక్షన్‌కి అయితే వెళ్ళారండి.
కీచైన్స్
వాళ్ళకు చిన్నగా క్యూట్‌గా ఏవైనా బొమ్మలు కనిపిస్తే సరిపోతుంది. ఇంకా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ జ్యువెలరీ సెక్షన్ అయితే ఒకటి ఉంటుందండి. ఇక్కడే లేడీస్‌కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ కానీ, మేకప్ కిట్స్ కానీ లైక్ ఇలాంటివన్నీ దొరుకుతున్నాయి. ఇంకా అవి చూసిన నిహాన్వి తల్లి, శ్రీహాన్ బాబు వెంటనే వెళ్ళిపోయారు.
నిహాన్వి
తల్లి హ్యాండ్ బ్యాగులు చూస్తుంది. శ్రీహాన్ బాబు అయితే ఎక్కడ స్పైడర్ మ్యాన్ బొమ్మ కనిపిస్తుందో అని చూస్తూ ఉంటారు. తనకు స్పైడర్ మ్యాన్ బొమ్మలన్నా, కార్లన్నా చాలా ఇంట్రెస్ట్ అండి మా బాబుకి. క్లాతింగ్ కూడా బాగుందండి. అంటే కొంచెం పర్లేదు, మనం రెగ్యులర్‌గా వేసుకోవడానికి అంబ్రెల్లా టైప్ కుర్తీస్ ఉంటాయి కదా! మళ్ళీ స్ట్రెయిట్ కట్ కుర్తీస్ అలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ. నేను 2 నైట్ వేర్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఒక జర్కిన్ అయితే తీసుకున్నానండి.
ఇప్పుడు నేను మీకు
చూపిస్తున్న ఈ సెక్షన్‌లో మొత్తం క్లాతింగ్‌కి సంబంధించినవేనండి. జెంట్స్‌కి సంబంధించి, లేడీస్‌కి సంబంధించి అన్ని రకాల క్లాత్స్ అయితే ఉన్నాయి. శారీస్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, 2 పీస్ కుర్తీస్ ఉన్నాయి, నైట్ వేర్ ఉంది. ఇంకా నైటీస్ ఉంటాయి కదా! ఫుల్ నైటీస్ అవి ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ. కిడ్స్‌కి సంబంధించిన క్లాతింగ్ కూడా చాలా బాగుంది ఇక్కడ. అండ్ రెగ్యులర్‌గా మనం నార్మల్‌గా వాడే 1 సింగిల్ పీస్ కుర్తీ ఉంటుంది కదా! అంబ్రెల్లా కట్ది. అదైతే 399 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిందండి.
నా
కన్నయ్య ఈ బాల్ ఒకటి తీసుకున్నారండి. ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేషనల్ మార్ట్‌లోనే తన ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ ఎక్కడికి వెళ్తున్నా ఆ బాల్‌తో ఆడుతూనే ఉన్నారు. కాసేపు ఆగు కన్నయ్య అంటే కూడా లేదు, ఇంకా తన తన పని తనదే. అండ్ కొత్త వస్తువు ఏది తీసుకున్నా ఇంతే కదా అండి, ఇంకా వాడాల్సిందే.
ఏయ్ హాన్వి వీరు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఓకే.
ఏవండి అవి కూడా ఉన్నాయి కదా. చా వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఆయిల్‌లో డీప్ ఫ్రై చేసుకోవడానికి గప్‌చుప్‌లు వస్తాయి కదండీ! అవి తీసుకుంటున్నారు వీరు గారు. వద్దండి అని చెప్పినా ఇంకా తనువే చిన్న పిల్లోడండి. పిల్లల కన్నా ముందు ఏదైనా సరే తనే తీసుకుంటారు. అండ్ ఇక్కడ నా చిన్న కూతురు ఏం చేస్తుందంటే ఆ గప్‌చుప్‌లను తీసుకొనొచ్చి వేరే పప్పులో కలుపుతుంది. అదే చెప్తున్నారు అక్కడున్న స్టాఫ్ నాతో.
అండ్
ఇంకా ఎక్కడికెళ్ళినా వీళ్ళు చేసే కొన్ని అల్లరి పనులకి, కొన్ని క్యూట్ క్యూట్ పనులకి చాలామంది నవ్వుతూ ఉంటారండి. హాన్వమ్మ ఉన్నదే ముందుగా చిన్నగా. అండ్ తను ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ పరిగెడుతూ ఉంది. ఆ సామాన్ల పక్కన తనని వెతుక్కోవడం నాకైతే కొంచెం కష్టం అనిపించిందండి.
హాన్వమ్మ
చెప్పులు లేకుండానే నేషనల్ మార్ట్ అంతా తిరుగుతుంది. చెప్పులు ఎక్కడ పెట్టావు తల్లి అంటే చెప్పట్లేదండి. ఇంకా తన చెప్పులు వెతకడానికే నాకు చాలా టైం పట్టింది. తీరా చూస్తే వీళ్ళు హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ట్రయల్ రూమ్ ఉంటుంది కదా! దాని పక్కన వదిలేసి వచ్చిందండి. మళ్ళీ అక్కడి నుంచి తీసుకొనొచ్చి హాన్వి తల్లి కాళ్ళకైతే తొడిగించాను. ఇంకా ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ తీసేసుకొని బిల్ కౌంటర్ దగ్గరికైతే వచ్చేసామండి. ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి రాగానే అస్సలు ఆలస్యం చేయకుండా వాళ్ళు ఏమేమి తీసుకుంటున్నారో మీకు స్క్రీన్‌కి దగ్గరగా తీసుకొచ్చి మరీ చూయిస్తున్నారు. ఈ చూయించడంలో కూడా ఇద్దరినిద్దరు నెట్టేసుకుంటున్నారండి. నేను ఫస్ట్ చూయిస్తానంటే నేను ఫస్ట్ చూయిస్తానని. ఇంకా వాళ్ళ చూయించడాలు ఆపగానే మా వారు చూయిస్తున్నారు. తను కూడా నిజంగా అండి ఒక చిన్న బేబీ. మేమందరం ఎక్కడికెళ్ళినా కూడా మా పిల్లలు చేసే అల్లరి ఎంతుంటుందో మా వారు చేసే అల్లరి అంతకంటే కూడా ఎక్కువ ఉంటుంది.
చిన్ను
బాబు తన పెన్సిల్స్, ఎరేజర్స్ వేసుకోవడానికి ఒక కాంబాక్స్ అయితే తీసుకున్నారండి. తీరా బిల్ కౌంటర్ దగ్గరికి రాగానే నిహాన్వి తల్లి నాకు కూడా కావాలి అనింది. ఇంకా వీరు గారు మళ్ళీ వెళ్ళారు ఒకటి తీసుకురావడానికి, లేదంటే ఇద్దరు కొట్టేసుకుంటారని. అండ్ ఈ గ్యాప్‌లో చిన్ను బాబు తన బాల్ చూయించడానికి అలా స్క్రీన్ ముందరికి రాగానే తన ఎల్బో నిహాన్వికి తాకింది. ఇంకా అక్కడ చూడాలండి ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా నేను అది ఇది అని ఏదో ఒకటి చెప్పి చూయిస్తూ ఉన్నప్పుడు తన ఏడుపు అయితే ఆపింది. అండ్ ఎట్లా ఉంటుందండి మేము ఎప్పుడైనా బయటికి వెళ్తే మామూలుగా ఉండదు ముగ్గురు పిల్లలతో. అండ్ పెద్ద పెద్ద వస్తువుల పక్కన వెళ్ళి వీళ్ళు దాక్కుంటే వీళ్ళని వెతకడానికి నాకు చాలా టైం పడుతుందండి. ఇంకా బిల్ అయితే కంప్లీట్ చేయించుకొని ఇంకా బయటికైతే వచ్చేస్తున్నామండి.
అండ్ నేషనల్ మార్ట్‌లో నా చిన్న కూతురు ఏం తీసుకోలేదండి. ప్రతి వస్తువును చూస్తూనే ఆనందించింది గానీ, పాపం తన అంటూ స్పెషల్‌గా ఏది తీసుకోలేదు. అండ్ చిన్నుబాబు అయితే ఒక కార్ తీసుకున్నారు. ఆ కార్ పట్టుకొనే ఆనందిస్తుంది తను. అండ్ ఇంటికి రాగానే షేరింగ్ is caring అన్నట్టుగా ముగ్గురిని షేర్ చేసుకోమన్నారు. అండ్ శ్రీహాన్ బాబు బాల్ తీసుకున్నారు. కొన్ని ఎరేజర్స్ తీసుకున్నారు. అండ్ నిహాన్వి తల్లి కూడా కొన్ని బొమ్మలైతే తీసుకుంది. సో, ఇంకా ముగ్గురిని షేర్ చేసుకోమని చెప్పగానే పెద్ద కూతురు ఇంకా ఏడుస్తూనే ఉందండి. ఇంకా మా వారు తీర్పు చెప్పడానికి వెళ్ళారు, ముగ్గురికి సమానంగా పంచడానికని. చిన్న పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళ కళ్ళకన్నీ క్యూట్ క్యూట్‌గా అందంగా ఉన్న బొమ్మలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా పిల్లల ముగ్గురికి షేర్ చేసిన తర్వాత బొమ్మల్ని అవి ఎలా వర్క్ చేస్తున్నాయని ఒక పేపర్ పైన చిన్నగా ప్రింటింగ్ లాగా ఉన్నాయండి. వాటిని ఎగ్జాక్ట్‌లీ ఏమంటారో నాకు తెలీదు. వాటిని మా వారే ముందు ట్రయల్ వేస్తున్నారు. అండ్ నిహాన్వి తల్లి అయితే ఏ దాంట్లో సాటిస్ఫై అవ్వదండి. ఇంట్లో కళ్ళ పిల్లి ఉండాలి కదా!
ప్రతి
ప్రతిసారి ఏడుస్తుందండి. ఇంకా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నామండి. మళ్ళీ డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలు ఏం తీసుకున్నారన్నది నేను మీకు చూపిస్తాను.
హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome back to my channel happy mother. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసుకున్నారా అండి? మేమైతే తినేసాము. అండ్ ఇంతకు ముందుకు నేషనల్ మార్ట్కి అయితే వెళ్ళాము మేము. మా పిల్లలు ఏం తీసుకున్నారు అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఈ బాక్స్ నిండా చిన్న చిన్న ఎరైజర్స్ ఉన్నాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయో. మన 90 కిడ్స్కి మాత్రమే అర్థమవుతుంది. అదేంటంటే మనకు చిన్నప్పుడు ఒక ఎరైజర్ కొనడము ఎంత కష్టమైన పనో. బట్ ఇప్పుడు చూసారా, పిల్లలకి ఇలా క్యూట్ క్యూట్ బొమ్మల రూపంలో ఎరేజర్స్ అయితే దొరుకుతున్నాయి. దీంట్లో ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇదొకటి ప్యాన్ అండి. ప్యాన్,
మమ్మీ దీని మీద టైగర్ ఉంది. టైగర్
ప్యాన్ లోపల టైగర్ బొమ్మ ఒకటి ఉంది. అండ్ ఇదేంటి నాన్న,
tanker, army tanker, army tanker,
army van లాగా ఉంటుంది కదా, అదొకటి. అండ్ ఇంకా చిన్న గన్ అండి. పుష్కు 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 చిన్న గన్ అండి ఇది. ఇంకా బాంబు <laughs> బాంబు ఒకటి,
aeroplane, helicopter,
helicopter అండి ఇది. Cute cute helicopter.
bike bike.
ఇది చిన్నుబాబు బైక్. దీనిపైన ఎక్కేసి నన్ను కూడా వెనకాల ఎక్కించుకొని నన్ను చిన్నుబాబు షాపింగ్కి తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్తావా నాన్న? నేను పడతానా దీని మీద? సో క్యూట్ క్యూట్ బైక్ ఇది. సో చిన్నుబాబు బొమ్మలు ఇవి.
Mummy
and ఇంకా చిన్నుబాబు ఇగో ఈ బాక్స్ ఒకటి తీసుకున్నాడు, కంబాక్స్ పెన్సిల్స్ ఎరైజర్స్ కూడా పెట్టుకోవడానికి. చిన్న తల్లి క్యూట్గా ఒక, ఓహో అది కూడా నీదేనా?
అది కూడా నాది, ఇది కూడా అన్నయ్యది.
చెల్లికి ఇవ్వవా?
అది
సరే తల్లి, నువ్వేం తీసుకున్నావు చూపెట్టు. ఆల్రెడీ చిన్న తల్లి, నా పెద్ద కూతురు బొమ్మలన్నీ తన బాక్స్లో వేసుకుంది. ఇట్లా ఏంటివంటే ఒకసారి అది ఇందాక ఏవి తల్లి తింది చిన్న చిన్నగా మనం ఇట్లా ఒకటి కలర్‌ది ఒకటి ఇచ్చిర్రండి. ఆ కలర్‌లో ఇట్లా ప్రెస్ చేసేసి మన చేతిలోకేసుకుంటే దీనిపైన ఏదైతే ఫ్లవర్ డిజైన్ అది ఉందో మన హ్యాండ్ పైన అట్లనే ప్రింట్ అవుతుంది. ఇప్పటి పిల్లలకు ఇవేం బొమ్మలోనండి. మా చిన్నప్పుడైతే ఏదైనా అమ్మ వాళ్ళు జాతరకు తీసుకెళ్తే అక్కడ ఒక చిన్న బొమ్మ ఇప్పిచ్చేది. చిన్న బేబీ బొమ్మ. అది కూడా ఎట్లా అంటే ప్లాస్టిక్ బొమ్మ ఉండేది. ఆ బొమ్మ ఇప్పిస్తేనే రోజుల తరబడి సంతోషించేదాన్ని నేనైతే. దాన్ని ఎప్పుడు నేను పడుకున్నా నా పక్కన పడుకోబెట్టి దానికి మంచి మంచిగా సేవలు చేసుకుంటూ దాన్ని ఒక చిన్న బేబీలాగా చూసుకునేదాన్ని. సో, అట్లా ఉంటుంది. ఇప్పటి పిల్లలకి ఏంటంటే ఎన్ని బొమ్మలు ఇప్పించినా నెక్స్ట్ డే కల్లనే, ఇంకా చెప్పాలంటే 1 అవర్ కల్లనే వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది. ఎంత క్యూట్‌గా ఉన్నాయోనండి బొమ్మలు కూడా. ఒకసారి ఇవ్వు చిన్ను బాబు చూపిద్దాం.
అది బంధు కొంచెం.
చాలా క్యూట్‌గా ఉన్నాయండి. అండ్ ఇంకా ఈ బాల్ ఒకటి తీసుకున్నాడు చిన్ను బాబు. దీనికే 500 రూపీస్ అండి ఈ బాల్‌కి. చిన్ను బాబుకి నచ్చింది కదా అని చెప్పేసి మా వారు తీసుకున్నారు. అండ్ ఇదండి ఇవాల్టి వ్లాగ్. నెక్స్ట్ మినీ వ్లాగ్‌తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. చిన్ను బాబు సే బాయ్.
Bye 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 bye.